కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయ, మన కీరదోసకాయ, క్యారెట్, నిమ్మకాయ, పెరుగు చట్నీ, మటన్ కర్రీ, సూపర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుంది అసలుకి, చాలా బాగుందండి, బాగా కుదిరింది. 10-15 నిమిషాల్లో రెడీ అయిపోయే కొత్తిమీర రైస్ అండి. సూపర్ కాంబినేషన్, ఎంత బాగుందో చూడండి. దీన్ని తయారు చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి మనం చూద్దామండి. వీడియోలోకి వెళ్ళి తయారు చేసే విధానం ఏంటో చూద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? ఇదిగో చూస్తున్నారు కదా, కొత్తిమీరతో రైస్ అండి. కొత్తిమీరతో రైస్ చాలా బాగుంటుందండి. ఈ రైస్ హెల్త్కి కూడా చాలా మంచిది. దానికి కావాల్సిన పదార్థాలు మొత్తం చూపించాను, కొన్ని చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి కొత్తిమీర వచ్చేసి చిన్న కట్ట అండి. మన రైస్ ఎంత పోసుకుంటామో అంతకి కొత్తిమీర తీసుకోవాలి. నేను వచ్చేసి ఒక చిన్న కట్ట అండి, ఒక కట్ట కొత్తిమీర, 2 పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు ఒక 4 చిన్న ఎల్లిపాయలు అండి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్నాం. ఫస్ట్ కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని వేసుకోవాలండి కొత్తిమీర. తర్వాత చిన్న ఎల్లిపాయలు 4, 2 సైజు, ఇదిగోండి పచ్చిమిరకాయలు 2 సైజు, అల్లం ముక్క కొంచెం. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. కొంచెం వేసుకున్నాక మిక్సీకి వేసుకున్నాక మెత్తగా ఇప్పుడు బాండి పెట్టుకోవాలండి. బాండి అంటే ఒక తెప్పాల, మీ ఇష్టం. పెద్ద బాండి అయితే నేను కేజీ రైస్ తీసుకున్నానండి. కేజీ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. నానబెట్టా, 10 నిమిషాల ముందే నానబెట్టుకొని పక్కన పెట్టా. ఇదిగోండి ఆయిల్ వచ్చేసి 2 గంటల ఆయిల్ అండి. నేను కేజీగా రైస్ తీసుకుంది, కేజీయే కాబట్టి 2 గంటల ఆయిల్, 2 గంటలన్నర పోసుకుందాంలేండి. కొంచెం ఆయిల్ ఉండాలి కాబట్టి 2 గంటలన్నర ఆయిల్. ఇదిగోండి 2 గంటలన్నర ఆయిల్. ఆయిల్ వేడెక్కుతుందిగా. ఇప్పుడు బిర్యానీ ఆకు, ఇదిగోండి బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు అండి, చెక్క, లవంగాయ అన్నీ ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలండి. తర్వాత జీడిపప్పు 4 ఇదిగోండి సన్నగా తొరిగిన పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టుగా వేయించుకోవాలండి. బియ్యం అండి, బాస్మతి రైస్ కడిగి బాగా నానబెట్టుకున్నానండి. అరగంట ముందు నానబెట్టుకొని వడబుట్టకు వడబోసానండి. వడబుట్టకి వడబోసుకోవాలి, ఎందుకంటే బాగా నాని కాబట్టి బియ్యం పొల్లి పొల్లి ఆడటానికి నానబెట్టుకొని వడపోసుకున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టుకొని వడపోసుకోవాలి. ఇదిగోండి కేజీ బియ్యం. ఇదిగోండి చక్కగా మనకి కలర్ అంతా చేంజ్ అయిపోయిందిగా. ఇదిగోండి ఒక పచ్చిమిరకాయ, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అండి, ఒక టమాటాని ఇదిగోండి ఒక పచ్చిమిరకాయ, ఒక టమాటా వేసాం. ఇది కూడా కొంచెం మగ్గనిద్దామండి. ఇదిగోండి కొంచెం కలర్ చేంజ్ అవుతుందిగా. ఇప్పుడు తగినంత ఉప్పు అండి, ఉప్పు కొంచెం వేసుకోవాలి, తర్వాత సరిపోతే ఎసుట్లు వేసుకుందామండి. కొంచెం ఉప్పు, ఎంత ఒక చిటికెడు అంతా పసుపు, ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం చిటికెడు, ఇదిగోండి చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలండి.
నెయ్యితో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కొత్తిమీర రసం, కొత్తిమీర రైస్ నెయ్యితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర నెయ్యి లేదండి, అందుకని నేను ఇలా చేస్తున్నా. చాలా బాగుంటుందండి. ఇలా తయారు చేయండి, సూపర్గా ఉంటుంది. కొత్తిమీర కూడా మన హెల్త్ ఫుడ్డేనండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వచ్చింది, చాలా మంచిది. కరివేపాకు కూడా మన కళ్ళకి చాలా మంచిది కాబట్టి కొంచెం కరివేపాకు. ఇప్పుడు చూడండి, టమాటాలు ఇవన్నీ మగ్గిపోయినాయిగా. మనం ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్నాం కండి, ఆ పేస్ట్ దీంట్లోకి వేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర పేస్ట్ అండి. కొత్తిమీర ఇలా పేస్ట్ చేసుకోవాలి, మెత్తగా మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ దీంట్లో పోసుకోవాలి ఫస్ట్. ఈ కొత్తిమీర ఫస్ట్ అంతా చూడండి, మనకి కొత్తిమీర రసం కూడా వేసుకున్నాం కదా, కొత్తిమీర గ్రేవీ కూడా చేసేసుకున్నాం. ఇట్లా ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ఇదిగోండి, నేను ఈ చెమ్ముతో చెమ్ముడు బియ్యం తీసుకున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఈ చెమ్ముతో చెమ్ముడు బియ్యం తీసుకున్నాను. ఇదిగోండి ఈ చెమ్ము వాటర్ పోస్తున్నాను, ఈ చెమ్ముతో వాటర్ చెమ్ము అండి. చెమ్ముతో చెమ్ము తీసుకున్నా కండి, ఇంకొక అర చెమ్ము. ఎక్కువ బారు బారు పోసుకోకూడదండి, ఎందుకంటే బియ్యం బాగా నాని కాబట్టి బారు బారు పోసుకోకూడదండి. చూడండి, మనకు చక్కగా ఎసురు పోసుకున్నాక గ్రీన్ కలర్లో వచ్చిందండి. ఇప్పుడు మనం కొంచెం తగినంత జీలకర్ర ఇప్పుడు వేసుకోవాలండి. ఇందాక జీలకర్ర వేసుకోకూడదు, ఇప్పుడు జీలకర్ర కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. చూడండి, జీలకర్ర మనకు సరిపోయేంత కొంచెమేనండి. జీలకర్ర వేసుకుంటే అరుగుదలకు మంచిది, చాలా ఆరోగ్యం కాబట్టి ఈ జీలకర్ర ఒక స్పూన్ అండి, చిన్న స్పూన్తో కొంచెం ధనియాల పొడి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఎసురంతా బాగా మరగనియ్యాలండి. కొంతమంది అండి ఇది రైస్ ఉడికాక తాలింపు పెట్టుకొని దాంట్లో ఆ రైస్ కలిపేస్తారు, కొత్తిమీర రసం, కొత్తిమీర రైస్ అయితే. నేను అలా కాదండి, మన బిర్యానీ లాగా టైప్లో చక్కగా ఈజీగా మీ అందరికి అర్థమయ్యేటట్టుగా ఈజీగా నేను నేర్పుతున్నానండి. ఇలా ఎసురు పోసుకొని ఎసురు బాగా మరిగిచ్చాక మనం ఎసురు నానబెట్టుకున్నాం కానీ బాస్మతి రైస్, ఆ రైస్ పోసేసుకో. చూడండి, చక్కగా మనకి ఎసురు బాగా కాగిపోయినాయి కదండి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి, కొంచెం పుదీనా. ఇప్పుడు పుదీనా వేసుకుంటే మంచి స్మెల్ వచ్చేసిద్దండి. పుదీనా ఎప్పుడైనా ఎసురు కాగేటప్పుడు వేసుకుంటే మంచి స్మెల్ వచ్చేసిద్ది. ఇప్పుడు ఆ ఎసిట్లో మనం ఇదిగోండి కడిగి ఆరపోసుకున్న బియ్యం అండి. ఇప్పుడు కడిగి ఆరబోసుకున్న బియ్యం పోసేసాం కదా ఎసుట్లో. ఇప్పుడు ఊరకట్లా కలుపుకోవాలండి, ఎక్కువసేపు కలుపుకోవద్దు, ఊరకట్లా ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసి మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు అండి. అసలు చూడండి అన్నం అట్టుందంటే రైస్ ఇదిగోండి పొల్లి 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 ఆడుతుంది అన్నం. రైస్ చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు మామూలుగా లేదండి రైస్. చూడండి మన కొత్తిమీర రైసు పొల్లి పొల్లి ఆడుకుంటా అసలు ఇలా ఉండాలండి రైసు. ఇలా ఉంటే సూపర్గా అండి రైస్. చూడండి అసలు మనకి ఎంత బాగుందో చూడండి రైసు.
చాలా బాగుందండి. ఇట్లా చూడండి అసలు ఎంత పొడి పొడి పొడిలా ఆడుతుందో రైస్, చాలా బాగుందండి. ఇంకా నీకు రెడీ అయిపోయిందండి, దించేసుకోవడమే. దీంట్లో ఇంకేం వేసుకోవద్దండి, కొత్తిమీర కానీ ఏం వేసుకోవద్దు, ఇంకా ఫ్రీగా దించేసుకోవడమే. అన్నం కూడా అయిపోయిందండి. చూడండి 10-15 నిమిషాల్లో మన కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా తొందరగా రెడీ అయిపోయే రైస్ చూపించాను మీకు. మీరు చూస్తున్నారు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా. ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఫస్ట్ లైక్ కొట్టండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వాళ్ళు ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ, వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ పక్కనున్న బెల్ కొట్టండి నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. చూడండి చక్కగా మన కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది. దీన్ని గార్నిష్ చేసుకున్నామండి. ఇది ఒక ప్లేట్లో తీసేసుకొని కొత్తిమీర రైస్ తయారైపోయింది. బాయ్ అండి అందరికీ, బాయ్ అండి. చక్కగా మా వారు తింటున్నారండి. మా వారు ఈరోజు మా వారికి పెట్టానండి, సూపర్గా ఉందంటున్నారు మా వారు, అసలు ఎక్సలెంట్గా ఉందండి. మా వారి మాటల్లోనే ఇందామండి ఎలా ఉందో ఏందని.
సండే ఈ స్పెషల్ అండ్ జీరా రైస్ అండ్ గాడిద మాంసం అండ్ పెరుగు చట్నీ విత్ ఉల్లిపాయ అండ్ నిమ్మకాయ. సూపర్ సూపర్ డూపర్ బాగుంది. బాయ్.